Hello friends, welcome to Shanti home maker. ఈ వేసవకాలంలో ఇడ్లీ పిండి రుబ్బినప్పుడు ఐస్ వాటర్ కానీ ఐస్ ముక్కలు కానీ వేస్తే పిండి అస్సలు పులవదు, ఇడ్లీ చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా ఇడ్లీ నూక 4 సార్లు కడుక్కుంటే ఇడ్లీ తెల్ల పువ్వులాగా వస్తుంది. ఇడ్లీ నూక కడిగేసుకున్న తర్వాత గట్టిగా పిండి అప్పుడు మినపిండిలో కలుపుకోవాలి. పిండకుండా ఇంకా తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక వాడలేని ఒక జాకెట్ పీస్ని నీట్గా క్లీన్ చేసుకుని ఇడ్లీని ఒక 4 సార్లు కడిగిన తర్వాత ఆ డబ్బాపై ఈ జాకెట్ ముక్కని గట్టిగా ఈ ఇడ్లీని ఒక డబ్బా చుట్టూ గట్టిగా మెలిపెట్టి చుట్టి ఒక క్లిప్ని అయితే పెట్టుకొని ఆ వాటర్ అన్నీ వంపేసుకొని ఒక పావు గంట అలాగే ఉంచారంటే వాటర్ మొత్తం పోతుంది. అప్పుడు ఈ నూకని గ్రైండర్లో మెత్తగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలో కలిపారంటే ఇడ్లీ పిండి జారుగా అవ్వకుండా టైట్గా ఉండి ఇడ్లీలు ఐస్ ముక్కలు వేస్తాం కాబట్టి చాలా స్మూత్గా వస్తాయి. ఇలా కనుక నూక కనుక కలుపుకున్నారంటే చాలా ఈజీగా తొందరగా పని అయిపోతుంది. 2 చేతులు పెట్టి గట్టిగా పిండి నూక వేసుకునే పని ఉండదు. ఈ టిప్ అయితే మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే షేర్.